ఈరోజు తొలి ఏకాదశి ప్లస్ మైత్రేయ ముహూర్తం. కేపీ ఎవ్రీ మంత్ మైత్రేయ ముహూర్తం చేస్తూ ఉంటుంది. అమ్మమ్మ మా కోసం స్వీట్ కుడుములు చేసి పంపించింది. స్వీట్ కుడుములు అంటే కేపీకి నాకు చాలా ఇష్టం. కేపీకి ఇవి చేయడం రాదు, అమ్మమ్మ చేసినప్పుడే మేము తింటాం ఇవి. కేపీ నా కోసం చికెన్ నూడిల్స్ చేస్తుంది. ఇదేంటి పూజ చేసి ఈరోజు ఎన్వి అనుకుంటున్నారా? కేపీ పూజలు చేస్తుంది కానీ మాకు మాత్రం ఎలాంటి ఫుడ్ రెస్ట్రిక్షన్స్ పెట్టదు. మేమైతే ఎన్వి తినేస్తాం, కేపీ మాత్రం తినదు. నాకైతే చాలా ఆకలేస్తుంది నూడిల్స్ని చూస్తూ ఉంటే. మార్నింగ్ నుండి కూడా చదువుతూనే ఉన్నాను. చికెన్ యమ్మీ. ఇవి పైనాపిల్ ముక్కలు. సో నూడిల్స్ తిన్నాక తినడానికి వీటినైతే కేపీ షుగర్ సిరప్లో పెట్టింది. ఇప్పుడైతే ఇవి తినడానికి చాలా టేస్టీగా అయితే ఉంటాయి. ఓకే అయితే బాయ్, మరి డిన్నర్ తినడానికి వెళ్తున్నా.